Income tax return ఫైల్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏముంటాయంటే, ఇప్పుడు సపోజ్ మీకు ఎవరికైనా జనరల్గా ఎవరి పర్సన్కి ఏదో ఒక లైఫ్ స్పాన్లో ఏదో ఒక టైంలో హౌస్ లోనో కార్ లోనో ఏదో ఒక loan, some type of loan అవసరం అవుతుంది. సో మనం బ్యాంక్కి వెళ్దాం. బ్యాంక్కి వెళ్ళినప్పుడు income tax return ఫైల్ చేయని వ్యక్తికి ఏం ప్రాబ్లమ్స్ ఎదురవుతాయంటే, మనం హౌస్ లోన్కి, కార్ లోన్కి, దేనికైనా బ్యాంక్కి వెళ్ళినాం. బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? వాళ్ళు income tax రిటర్న్స్ అడుగుతారు కంపల్సరీ. income tax రిటర్న్స్ అనేది మనకి ఒక ఇన్కమ్ ప్రూఫ్ లాగా. సో ఒక పర్సన్ ఉన్నాడు, అతనికి ఇంత పలానా ఇన్కమ్ ఉందనేది ప్రూఫ్ అనేది income tax రిటర్న్స్ మనకి. సో వాళ్ళు generally last 3 or 2 years అడుగుతారు. శాలరీడ్ పర్సన్స్కి అయితే లాస్ట్ 2 ఇయర్స్ ITR, business చేసే వాళ్ళకైతే లాస్ట్ 3 ఇయర్స్ ITRs అడుగుతారు. సో వాళ్ళు అప్పుడు వెళ్ళి 2 years, 3 years ITRs file చేయాలంటే వాళ్ళకి పెనాల్టీస్ వస్తాయి.
ఓకే.
సో జనరల్గా మనం లాస్ట్ 4 ఇయర్స్ ITRs వరకు అప్డేటెడ్ రిటర్న్ ద్వారా ఫైల్ చేసుకో, కరెంట్ ఇయర్ ITR మనం జనరల్గా ఫైల్ చేసుకోవచ్చు. So last 2-3 years ITRs updated return file చేయాల్సి ఉంటుంది. సో అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేయాలంటే మనకి పెనాల్టీస్ అండ్ ఇంట్రెస్ట్ పేమెంట్ అవి ఎక్స్ట్రా ఉంటాయి జనరల్ పేమెంట్తో కంటే. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, మీరు బ్యాంక్ లోన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ITRకి in between ITR and ITR there must be 2 months or 3 months gap. Otherwise ఈ రూల్ కూడా ఉంటుంది.
ఓ, ఇది కూడా ఉందా? ఓకే.